హలో అండి, welcome back to Mumbai lo Andhra kitchen and vlogs. ఈ వరలక్ష్మీదేవి పూజకి నేనైతే తయారు చేసిన ప్రసాదాలు అయితే చూపిస్తున్నానండి. పరమన్నం తయారు చేస్తున్నానండి, అదే చక్కెర పొంగలి. ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు తీసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి ఒక బౌల్లోని. తర్వాత ఒక గ్లాస్తో పాలు తీసుకోవాలి. రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. అమ్మవారికి పాలతో చేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టం కదండి, అందుకని ఈరోజు నేను పాలతోటే చేస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇందులో వేసేసుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత పాలల్లో వేసేసుకోవాలి. తర్వాత పెసరపప్పును కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత సిమ్లీలో పెట్టేసుకొని మూత పెట్టుకొని నీళ్ళు మొత్తం దగ్గరికి ఇంకేంత వరకు, అన్నం ఉడికేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, నీళ్ళు మొత్తం ఇంకిపోయాయి, అన్నం కూడా పప్పు కూడా ఉడికిపోయింది నాకైతే. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పంచదార తీసుకోవాలండి. నేను ఎక్కువగా బెల్లం యూస్ చేస్తున్నాను, పంచదార తక్కువగా యూస్ చేస్తున్నాను. బెల్లం బాగా కరిగేలాగా పంచదార కూడా కరిగేలాగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వరకు పాలు వేసుకోండి. కొంచెం పలచగా తినడానికి కూడా చాలా బాగుంటుంది, ఎక్కువసేపు చిక్కబడకుండా కూడా ఉంటుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. కాజు, బాదం, కిస్మిస్, ఇంకా ఖర్జూరము, ఇంకా కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని వేసేసుకోవాలండి. అంతేనండి, రెడీ అయిపోయింది పరమాన్నం పొంగల్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి తీపిగారెలు. దానికోసం ఒక గిన్నె తీసుకొని ఒకటిన్నర గ్లాసు వరకు మినపప్పు తీసుకుంటున్నానండి. ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళు మొత్తం వంపేసి మళ్ళీ నీళ్ళు వేసుకొని ఒక మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. లేదంటే రాత్రి నానబెట్టుకున్నా సరిపోద్ది. నేనైతే రాత్రే నానబెట్టేసుకున్నాను. దీన్ని మళ్ళీ నీళ్ళు వంపేసుకోవాలి. చూడండి, బాగా నానిపోయింది. నీళ్ళు మొత్తం వంపేసుకోవాలి, అస్సలు నీళ్ళు ఉండకూడదండి. తర్వాత మీరు గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని రుబ్బుకోండి. చాలా గట్టిగా ఉండాలి, వాటర్ అస్సలు వేయకూడదు, మొత్తం నూనె మొత్తం పీల్చేస్తుంది. అందుకని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి.
బాగా చేత్తో మిక్స్ చేసుకోవాలి, అప్పుడే బాగా వస్తాయి.
స్టవ్ మీద పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను చేత్తో చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. కొద్దిగా చేయి తడి చేసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటూ చేత్తో ఒత్తుకుంటూ మధ్యలో కన్నం పెట్టుకోవాలండి. చాలా సింపుల్ అండి, ఇది పెద్ద కష్టమేమి ఉండదు. దీన్ని అలా మొత్తం ఆయిల్లో వేసేసుకోవాలి ఒక్కొక్కటి.
ఇప్పుడు దీ వీటిని అటు తిప్పుకోవాలండి. ఇక్కడ నేను తీపిగారెలకి చూపిస్తున్నాను కదండి. వీటిని ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే చాలు, అటు ఇటు లైట్గా. ఎందుకంటే ఎక్కువగా ఫ్రై అయిపోతే ఇవి పాకంలోని బాగా జ్యూస్ ఎక్కువగా పేర్చవన్నమాట, కరకరలాడుతూ ఉంటాయి. అదే కొంచెం బేగా తీసేస్తే కొంచెం మెత్తగా జ్యూసీగా కూడా ఉంటాయి. అవి తీసేసిన తర్వాత స్టవ్ మీద కొద్ది గిన్నె పెట్టుకొని రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. ముందు ఒక కప్పు వేసాను, ఒక కప్పు వాటర్ వేసాను, మళ్ళీ ఇంకొక కప్పు బెల్లం వేసాను సరిపోదని. అది మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత దీనికి ఎక్కువ పట్టవసరం లేదండి. లైట్గా చేతికి మనం చూసేటప్పుడు అంటుకుంటే చాలు, బెల్లం ఇలా చేతికి అంటుకుంటే బంకలాగా అంటుకుంటే సరిపోద్ది. ఇక్కడైతే నాకు అది అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న గారెల్ని ఇందులో వేసేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఉంచుకొని ఒక నిమిషం తర్వాత మళ్ళీ తిప్పుకోవాలండి ఒక సైడు. ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ పాటు చేసుకున్నాం అనుకోండి, జ్యూసీగా ఉంటాయి, జ్యూస్ మొత్తం లోపలికి వెళ్తుంది, తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇవి ఇలా తీపి మనం చేసే ప్రసాదంలోని వీటిని కూడా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి పక్కకి. ఒక ఒక ఐదు నిమిషాల పాటు బాగా తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలండి. అంతేనండి, తీపి గారెలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయడం మర్చిపోక. ఇలా మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని అమ్మవారికి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా అయిపోద్ది పని కూడా. ఇదిగోండి రెడీ అయిపోయాయి తీపి గారెలు. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి కూడా. ఇందులో జ్యూసీగా కూడా ఉంటాయి, జ్యూస్ మొత్తం లోపలికి ఇంకిపోయింది, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి పులిహోర అండి, చింతపండు పులిహోర చాలా బాగుంటుంది. ప్రసాదాలకే కాదు, పెళ్ళిళ్ళకైనా లేకపోతే జర్నీలకైనా దేనికైనా సరే ఫంక్షన్కైనా చాలా బాగుంటుందండి. దానికోసం అయితే ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఒక గుప్పెడు చింతపండు తీసుకోవాలి, పెద్ద ఆరెంజ్ కాయ అంత సైజులోని చింతపండు అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ చల్లనీళ్ళు వేసుకొని నానబెట్టుకుంటున్నాను. నానిపోద్ది బేగా, ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్లో నానిపోద్ది. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. అది నానేలోపు మనం అయితే రైస్ని, ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. నేను ఉడికించి ఎసరు పెట్టి తీసుకున్నాను. కుక్కర్లో పెట్టుకునే కన్నా ఎసరు పెట్టి మనం పొలుకుగా ఓర్చుకొని తీసుకుంటే చాలా బాగుంటుందండి రైస్ అయితే. అసలుకి ఇలాగే తీసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా చేయడం రాకపోతే కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ మధ్యలోని ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు సన్నంగా కట్ చేసుకున్నవి, గుప్పెడు కరివేపాకు, రెండించుల వరకు అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలో పెట్టుకొని చుట్టూ అన్నం అలా కప్పేశారనుకోండి, వాటి ఫ్లేవర్ మొత్తం రైస్ది వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి అవన్నీ. తర్వాత మళ్ళీ స్టవ్ మీద ఇలా పెనం పెట్టుకొని ఆరు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి.
ఇక్కడ నేను హాఫ్ కేజీకి రైస్కి తీసుకున్నానండి, అందుకని సిక్స్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు శనగ పలుకుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి సిమ్లీలో పెట్టుకొని. అది ఫ్రై అయ్యేలోపు చింతపండుని బాగా పీసుకేసి ఇంక ఇందులో ఉన్న తొక్కు మొత్తం తీసేసుకోవాలండి. మరి వాటర్ వేయొద్దు ఇంకా. తర్వాత ఇవి వేగిపోయే శనగ పలుకులు. తర్వాత ఒక కప్పు వరకు పోపులు వేసుకోవాలి. శనగపప్పు రెండు స్పూన్లు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. శనగపప్పు ఎక్కువగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచి వరకు అల్లము, పది ఎండుమిరపకాయలు, గుప్పెడంత కరివేపాకు వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఈ పులిహోరకి ఎక్కువగా పోపు చాలా ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి వేసుకోవాలి. ఇలా చెయ్యి అడ్డు పెట్టుకొని వేసుకోండి, ఏవైనా నలకలు ఉన్నా పోతాయి. లేదంటే టీ వడకట్టే దానితో కూడా తీసుకోవచ్చు. ఒకసారి గరిటెతోటి ఇలా కలుపుకోవాలి. ఇందులోని ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే నాలుగు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నాలుగు స్పూన్లు సాల్ట్ వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతోటి ఒకసారి కలిపేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం దగ్గరికి ఇంకేంత వరకు, నూనె మీదకి తేలేంత వరకు తయారు చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. నూనె దగ్గరికి ఇంకేంత వరకు, ముద్ద బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కనుక చేసుకుంటే టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుందని. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని తీసుకొని రైస్లో వేసేసుకొని రైస్ మొత్తం బాగా కలిపేసుకోవాలండి. మొత్తం రైస్ చల్లారిపోయింది కొద్దిగా, అలాగైతే కొంచెం ముద్దగా అవ్వకుండా ఉంటుంది అనమాట. కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి. తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం బాగా గరిటెతోటి లేదా చేత్తో అయినా సరే కలుపుకోవచ్చు. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకొని అమ్మవారికి ప్రసాదం పెట్టుకోండి. చాలా సింపుల్గా ఈ మూడింటిని ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. అమ్మవారికి ఇవి తప్పకుండా పెడతాం కదండి.